Hello everyone, welcome to my channel jobs track technical. మనకు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటీస్ రిలీజ్ అయింది. ఇది ట్వంటీ ఫిబ్రవరి రిలీజ్ అయింది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా తీసుకున్న పద్ధతిలోనే తీసుకుంటాం, టెంపరీ బేసిస్లోనే తీసుకుంటుంది. జోన్ వైజ్గా చూసుకుంటే మనకు సెంట్రల్ జోన్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్. రాజ మధ్యప్రదేశ్, రాజస్థాన్, యూపీకి సంబంధించి సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి. ఈస్ట్ జోన్లో ఎయిటీ సిక్స్ ఉన్నాయి, వెస్ట్లో వన్ థర్టీ నైన్ ఉన్నాయి, నార్త్లో సెవెంటీ ఎయిట్ ఉన్నాయి, north east one fifteen fifteen, సౌత్లో one thirty one ఉన్నాయి. పోస్ట్ వచ్చేసరికి ట్రైనీ ఇంజనీర్. రిజర్వేషన్స్ ఇక్కడ కేటగిరీ వైజ్గా మనకు యూఆర్లో టూ టెన్ ఉన్నాయి, O B C one thirty nine, E W S fifty two, S C seventy seven, S T thirty nine. Experience అయితే జీరో, ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. అప్పర్ ఏజ్ వచ్చేసరికి ఫిబ్రవరి ఫస్ట్ రోజు కన్సిడర్ చేసుకుంటున్నారు. బీబీటెక్ అయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలి, ఎంఈఎంటెక్ అయితే థర్టీ ఇయర్స్ ఉండాలి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి ఫైవ్ వన్ సెవెన్ ఉన్నాయి. వేకెన్సీస్ ఇంక్రీజ్ అవ్వడం, డిక్రీజ్ అవ్వడం జరుగుతుంది, ఇది ఫిక్స్డ్ కాదు. ఎలిజిబిలిటీ వచ్చేసరికి B E B Tech, M E M Tech, electronics, electronics and communication, electronics and telecommunication or telecommunication or communication లేదా మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ లేదా కంప్యూటర్ సైన్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కానీ, IT కానీ, ఇన్ఫర్మేషన్ సైన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ. అగ్రిగేట్ వచ్చేసరికి fifty five percent and above ఉండాలి జనరల్ ఓబీసీ వాళ్ళకి, and pass class for S C S T P W D వాళ్ళకి. ఏజ్ ఫిబ్రవరి ఫస్ట్కి ఏజ్ ఏజ్ వచ్చేసరికి బీబీటెక్ వాళ్ళకి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఉండాలి, ఎంఈఎంటెక్ వాళ్ళకి థర్టీ ఇయర్స్ ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ అయితే కామన్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, పీడబ్ల్యూడీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి forty percent minimum forty percent disability ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. In addition to relaxation applicable to ఒకవేళ వాళ్ళు రిజర్వ్ పీడబ్ల్యూడీ ఉండి రిజర్వ్లో ఉంటే ఆ ఆ ఏజ్ రిలాక్సేషన్ అని ఇది రెండు కలిపి ఉంటాయి. పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ తీసుకుంటే training engineer post initially two ఇయర్స్కి తీసుకుంటారు, అది ఎక్స్టెండ్ కూడా అవ్వచ్చు వన్ మోర్ ఇయర్కి, మ్యాక్సిమం త్రీ ఇయర్స్ అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు ప్రాజెక్ట్కి సంబంధించి. ప్రోగ్రెస్ ఆఫ్ ప్రాజెక్ట్ కానీ మీ యొక్క పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే అది ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. రెమ్యునరేషన్ వచ్చేసరికి ఫస్ట్ ఇయర్ థర్టీ థౌజండ్ ఉంటుంది, సెకండ్ ఇయర్ వచ్చేసరికి thirty five thousand, third year వచ్చేసరికి ఫార్టీ థౌజండ్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అయితే ఏం అడగట్లేదు. Training engineer with experience of providing I T support, P C maintenance, network switch and associated software, hands on experience preferably as site engineer ఇది ప్రిఫర్. ఈ IT వాళ్ళకి సంబంధించింది ఇది. Read, speak, write in English and Hindi and other languages wherever they are posted. Language skills అయితే ఉండాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి, English, Hindi and regional language ఎక్కడైతే మిమ్మల్ని పోస్టింగ్ చేస్తారో దాని మీద అవగాహన అయితే ఉండాలి. ఇక్కడ రోల్ ఇచ్చారు.
సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి రిటన్ టెస్ట్ ఉంటుంది. ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకుంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి రిటన్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది, ఫాలోడ్ బై అన్ ఇంటర్వ్యూ. ఎవరైతే క్యాండిడేట్స్ ఎగ్జామ్ రిటన్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి మాత్రం ఇంటర్వ్యూ ఉంటుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చేసరికి రిటన్ టెస్ట్కి ఇస్తారు, ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసరికి ఇంటర్వ్యూకి ఉంటుంది. వన్ is to five రేషియోలో మెరిట్ మనకు మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇంటర్వ్యూ. కంపెనీ వెబ్సైట్లో ఇవన్నీ అప్డేట్ చేస్తూ ఉంటారు. ఎలా రిజిస్టర్ చేసుకోవాలంటే ఇక్కడ మనకు లింక్ ఉంది కదా ఈ పీడిఎఫ్లో, అక్కడ నుంచి అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసరికి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అయ్యి మార్చ్ థర్టీన్త్ వరకు అయితే ఉంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోరో వాళ్ళకైతే వాకిన్ సెలక్షన్స్ అయితే కుదరవు, కంపల్సరీ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ. మీరు అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ని అయితే ప్రింట్ తీసుకోండి. అది మనకు ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు అదైతే కంపల్సరీ మెయింటైన్ చేయాలంట. డాక్యుమెంట్స్ ఏవేవి సబ్మిట్ చేయాలంటే టెన్త్ సర్టిఫికేట్ ఒకటి, all certificates from matriculation or class tenth in support of education qualification, ఏదైతే రైట్ ఫ్రమ్ టెన్త్ నుంచి ఇంటర్ లేదా డిప్లొమా లేదా బీఈ బీటెక్ ఇవన్నీ సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. ఇక్కడ సీజీపీఏ మన గ్రేడింగ్ సిస్టమ్ ఉంది కదా, దాని అయితే కన్వర్షన్ గురించి డీటెయిల్గా మెన్షన్ చేయడం జరిగింది. యూనివర్సిటీ నార్మ్స్ ప్రకారం ఉండాలి. All semester mark sheets or final consolidated mark sheets అయితే ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ ఎక్స్పీరియన్స్డ్ అయితే పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అంటే కంపల్సరీ అని ఇక్కడ మెన్షన్ చేయలేదు, ఒకవేళ మీకు ఉంటే మీరు పెట్టుకోవచ్చు. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చి training engineer post application fee వచ్చేసి one fifty plus eighteen percent G S T. ఎవరైతే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకైతే వాళ్ళైతే ఎగ్జామ్టెడ్. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W W dot B B E L India dot in slash career slash ఇదైతే మనకు అఫీషియల్ వెబ్సైట్. ఈ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవడం కానీ పీడిఎఫ్ పీడిఎఫ్ కూడా ఆ వెబ్సైట్లో ఉంటుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే క్వాలిఫైడ్ అయి ఉన్నారో బీఈ బీటెక్ కానీ ఎంఈఎం టెక్ కానీ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేయొచ్చు, టెంపరీ కానీ ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేయొచ్చు. నవరత్న కంపెనీ కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అనేది వాల్యుబులే ఉంటుంది కాబట్టి ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే జాబ్స్ కోసం చూస్తుంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వీడియో ఇన్నో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.